నిన్న జరిగిన కలకత్తా లా కాలేజీ విద్యార్థిని పైన జరిగిన అత్యాచార సంఘటన కనుక చూస్తే, బెంగాల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో డ్యూటీలో ఉన్న డాక్టర్ పైన జరిగింది. అట్లాగే ఈరోజు ఒక కళాశాలలో ఒక విద్యార్థిని పైన ఇద్దరు విద్యార్థులు, ఒక పూర్వ విద్యార్థి కలిసి ఒక ఒక రూమ్ లో బంధించి ఆ అమ్మాయిని అత్యాచారం చేసినట్టు అమ్మాయి ధైర్యంగా బయటకు వచ్చి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టింది. అయితే ఇక్కడ ఒక మహిళ పైన రిపీటెడ్ గా ఇవాళ బెంగాల్ కావచ్చు లేదా ఇంకో చోట కావచ్చు, అన్ని చోట్ల ఆడపిల్ల పైన అత్యాచారాలు జరుగుతున్న నేపథ్యం చూడకుండా బెంగాల్ ఇష్యూకి వచ్చేసరికి ఏంటంటే ఇది రాజకీయ అంశంగా చూస్తున్నారు. అంటే ప్రతిపక్షాలు ఏమో మమతా బెనర్జీ మహిళ కాబట్టి, లేదా అతను ఎవరైతే అత్యాచారం చేశాడో ఒక పూర్వ విద్యార్థి, అతను ఆ కాలేజీలో గతంలో తృణమూల్ కాంగ్రెస్ కు సంబంధించిన విద్యార్థి రంగానికి సంబంధించిన అభ్యర్థి అని ఇట్లాంటివన్నీ ముందు తీసుకొస్తున్నారు. ప్రతిపక్షము అధికార పక్షము అని కాకుండా ఒక ఆడపిల్ల పైన కాలేజీలో జరిగిన ఘటనగా దీన్ని చూడాలని. అట్లాగే ఆ పత్రికల్లో వచ్చింది గమనిస్తే రెండు మూడు వర్షన్స్ వస్తున్నాయి. ఒకటి, ఆ అమ్మాయి ఇంతకుముందు అతను మ్యారేజ్ చేసుకుని ప్రపోజ్ చేసినట్లు, రిజెక్ట్ చేయటం వల్ల అట్లా అత్యాచారం చేసినట్టు. అట్లాగే ఇంకొక పత్రికలో వచ్చిందేమో యూనియన్ లీడర్ గా చేస్తానని చెప్పి పన్నెండు గంటలకు పిలిచి బంధించి ఇంకో ఇద్దరితో కలిసి అత్యాచారం చేసి వాళ్ళిద్దరు వీడియో తీసి ఆ అవి వాళ్ళు బయటికి సోషల్ మీడియాలో పెడతామని బెదిరించినట్లు రకరకాల కథనాలు వస్తున్నాయి. ఏమైనప్పటికీ అది కాలేజీ ప్రెమిసెస్ లో జరిగింది. ఇద్దరు ఇప్పుడున్న విద్యార్థులు, ఒకళ్ళు పూర్వ విద్యార్థి. అతను మ్యారేజ్ ప్రపోజల్ చేసినా లేదా శారీరకంగా లొంగమని అడిగినప్పటికీ కూడా ఒక స్త్రీ తన ఆస్తిగా తను భావించడం వల్ల ఇది జరుగుతుంది. అంటే తను కోరుకుంటే స్త్రీ తనకు ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండా వాళ్ళని పెళ్లి చేసుకోవటం కానీ లేదా లైంగికంగా అంగీకరించడం కానీ ఆ కావాలనేది ఒక పురుషుడు కోరుకోవడం, ఒక పురుషాధిక్య భావజాలం కావచ్చు, లేదా స్త్రీని ఒక వస్తువుగా చూడటం కావచ్చు, ఒక విలాస వస్తువుగా తను ఏమైనా చేసుకోవచ్చు అనే ఒక భావజాలం ఈరోజు సొసైటీలో ఉండటం వల్ల ఇవి రిపీటెడ్ గా జరుగుతున్నాయి. అందుకే ఐద్వా మహిళా సంఘంగా మేము కోరుకునేది ఏంటంటే, ఇక్కడ అక్కడ తృణమూల్ కాంగ్రెస్ ఉంది కాబట్టి, మమతా బెనర్జీ మహిళ కాబట్టి ముఖ్యమంత్రి అనేది కూడా ఆర్జీకర్ మెడికల్ కాలేజీ నేపథ్యంలో వచ్చింది. అక్కడ మహిళా ముఖ్యమంత్రి పురుష ముఖ్యమంత్రి అనేది కాదు, ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన భావజాలం కీలకమవుతుంది. అట్లాగే ఆ వాళ్ళు కొమ్ముగాసే ఒక వర్గ దృక్పథం ఏంటనేది కీలకమవుతుంది. స్త్రీ ఆస్తిగా ఎప్పుడైతే భావించబడుతుందో ఆ వర్గ దృక్పథంతో అక్కడ ముఖ్యమంత్రి పురుషుడైనా స్త్రీ అయినా ఆ భావజాలానికి సంబంధించిన అనుబంధ సంస్థలు కావచ్చు, అలాంటి ఆ రాజకీయ పార్టీలో ఉన్న పురుషులు కావచ్చు, స్త్రీని స్వేచ్ఛగా అనుభవించవచ్చు. అట్లాగే అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి ఏమైనా చెల్లుతుంది అని ఒక భావజాలం ముందుకు వస్తుంది. ఇది గమనించాల్సిన అంశంగా మేము ఐద్వాగా భావిస్తున్నాం. ఆర్జీకర్ మెడికల్ కాలేజీ విషయంలో కూడా ఒక నేరస్తుడు హాస్పిటల్కి ఎట్లా వచ్చాడు అనేది రకరకాలు ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయాలని ప్రిన్సిపల్ని తీసుకెళ్లి వేరే కాలేజీలో ఇమ్మీడియట్ గా పోస్ట్ చేయటం, అది అధికార పార్టీకి సంబంధించిన ప్రిన్సిపల్ కాబట్టి చేశారు. అంటే రాజకీయంగా కాపాడుకోవాలి అనే ఒక ఇది ముందుకు రావడం వల్ల నేరాలు రిపీటెడ్ గా జరుగుతున్నాయి. ఆ స్వేచ్ఛగా నేరస్తులు బయట తిరుగుతున్నారు. ఒక కిరాయి రౌడీని తీసుకొచ్చి ఆర్జీకర్ మెడికల్ కాలేజీ సంబంధించి అరెస్ట్ చేసిన సందర్భం. ఇక్కడ కూడా వీళ్ళ ధైర్యం అదే. ఆనాడేం జరిగింది, ఒక కిరాయి గుండాన్ని తీసుకొచ్చి నేరస్తులుగా ప్రూవ్ చేసి అరెస్ట్ చేశారు. ఇక్కడ కూడా అధికారంలో ఉన్నాం కాబట్టి స్వేచ్ఛగా స్త్రీని అనుభవించవచ్చు కాబట్టి అనుభవించి మళ్ళీ రిపీటెడ్ గా యూజ్ చేసుకోవడం కోసం వీడియో తీసి ఆ వీడియో సోషల్ మీడియాలో పెడతామని బెదిరించడం. దీనివల్ల ఏంటంటే అధికార పార్టీ ఓట్ల రాజకీయం కోసం ఒక ఒక వర్షను, రెండోది స్త్రీని స్వేచ్ఛగా అనుభవించవచ్చు, స్త్రీ వాళ్ళ హక్కుగా ఒక ఆస్తి హక్కుగా చూస్తున్న నేపథ్యం, ఈ రెండు ముందుకు వస్తున్నాయి. వీటితో పాటు యువత చెడిపోవటానికి డ్రగ్స్, అట్లాగే అశ్లీల సాహిత్యం ఇవన్నీ కూడా ముందుకొస్తున్న నేపథ్యంలో ప్రభుత్వాలన్నీ కూడా ఆలోచించి ఇది స్త్రీ సమస్యగా చూడాలి తప్ప అధికార పక్షం ప్రతిపక్షం రాజకీయం రాజకీయ రంగు పులమకుండా ఆడపిల్ల సమస్యగా చూడాలి. ఆడపిల్ల పైన ఇవెందుకు రిపీటెడ్ గా జరుగుతున్నాయి, మూల కారణం ఏంటి, ఆ మూల కారణాన్ని పట్టుకొని దాన్ని ఇరాడికేట్ చేయడానికి ప్రయత్నం చేయాలి, నేరస్తుల్ని కఠినంగా శిక్షించాలి. ఐద్వా లైన్ గా మేము ప్రతిపాదిస్తున్నాం దాన్ని. రాజకీయ రంగు పులమొద్దు దయచేసి. ఇందులో ఒకటి రెండు పాజిటివ్ అంశాలు ఏంటంటే, ఆ అమ్మాయి ఒక స్టూడెంట్ గా ఉన్నప్పటికీ భవిష్యత్తు చాలా ఉన్నప్పటికీ ధైర్యంగా ముందుకొచ్చి కేసు పెట్టింది. వాళ్ళు రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెడతామని బెదిరించినప్పటికి కూడా ఆ అమ్మాయి ధైర్యాన్ని ఒక మహిళా సంఘ నాయకురాలుగా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అట్లాగే మా ఆ రాష్ట్ర మహిళా కమిషన్ కూడా సుమోటోగా తీసుకొని వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయటము, మాకు సంబంధించిన వాళ్ళు కాదు అని అన్నప్పటికీ అవునైనా కాదైనా సుమోటోగా తీసుకొని రిపీటెడ్ గా జరుగుతుండటం వల్ల మహిళా కమిషన్ వెంటనే రెస్పాండ్ అయ్యి అరెస్ట్ చేయటము అదొక మంచి పరిణామంగా మేము భావిస్తున్నాము. ఈ ఈ రెండు పాజిటివ్ అంశాలు ఆ అమ్మాయి కేసు పెట్టడం అనేది. అందరికీ రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులకి, అధికార పక్షానికి, అన్ని రాష్ట్రాల వాళ్ళకి నేను అప్పీల్ చేసేది అంటే మహిళా సంఘ నాయకురాలుగా మహిళా ఇష్యూగా చూడండి, దీన్ని రాజకీయ రంగు పులమొద్దు, మహిళల పైన రిపీటెడ్ ఎందుకు జరుగుతున్నాయి అనేది విలాస వస్తువుగా చూడటం కానీ, ఒక ఆస్తి హక్కుగా చూడటం కానీ, లేదా మాదక ద్రవ్యాలు మార్కెట్లోకి, అశ్లీల సాహిత్యం మార్కెట్లోకి రావడాన్ని వీటిని తగ్గించే ప్రయత్నం చేయాలి, దోషులని కఠినంగా శిక్ష శిక్షించాలి అనేది మా ఐద్వా డిమాండ్.